సింగర్ యాదయ్య. టిన్ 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 టిన్. ఒక్కలం ఇద్దరం అయితున్నాము, వసంతమ్మ వస్తున్న కోగిలమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana cooking channel. ఈరోజు వచ్చేసి అయితే మనకు బెండకాయ కూర చేస్తున్నాం. ఆల్రెడీ అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం.
ఫ్రై ఫ్రై.
పచ్చికారం కూడా మిరపకాయలు కోసి పెట్టుకున్నాం, టమాటాలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ అన్నీ రెడీగా ఉన్నాయి. లాస్ట్ వీడియోలో అయితే ఒక అన్న అయితే కామెంట్ చేసిండు అనమాట. ఫస్ట్ కామెంట్ అదే ఉంది, అంటే 4 కామెంట్ల తర్వాత నార్మల్ కామెంట్లు వచ్చిన తర్వాత పాట గురించి నెక్స్ట్ ఏ సాంగ్ పాడాలని చెప్పేసి లాస్ట్ వీడియోలో అడిగినాం. దానికి కామెంట్ వచ్చేసి ముదిగొండ సురేష్ అని చెప్పేసి, నెక్స్ట్ రాక్షసుడు మూవీ నుంచి మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు సాంగ్ పాడించు జై డ్రైవర్ అని పెట్టిండు. దానికి లైకులు కూడా 97 మెంబర్స్ లైక్ చేసిర్రు. అందుకని చెప్పేసి ఆ పాట పాడిపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. చెప్పు ఇంట్రడక్షన్. హాయ్ దోస్తులు, welcome.
హాయ్ దోస్తులు, ఇప్పుడు పాట మీరు కామెంట్ పెట్టుగా దుమ్ము దుమ్ము లేపుతా ఇప్పుడు చూడు పాట. హాయ్ దోస్తులు, మన
మన ఎలుకలు ఎక్కడ? ఎలుకల్లో వేళ్ళు ఎలుకలు కుందేళ్ళు.
అదే ఎలక కాదు చెప్పు, మొన్న నాకు నోరు తిరగది జర నాకు.
ఇన్నిసార్లు చెప్తున్నా మళ్ళీ అడుగుతావు ఏంది అదన్నా నువ్వు?
అదే ఇక్కడ మనకు నోరు తిరగదు నాన్న.
నోరు తిరగదు కాబట్టి నువ్వేమన్నా వంట ఛానల్ అని రాదా? వంట ఛానల్ స్వాగతం.
వంట ఛానల్ సూపర్, వంట ఛానల్ స్వాగతము.
ఫస్ట్ ఒక లైన్ పాడినాక దాని తర్వాత బెండకాయలు వేసుకొని మంచిగా ఎసరు పోసుకున్న తర్వాత మళ్ళా స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇట్లా మ్యూజిక్ ఊ అను,
క్లిక్ క్లిక్ క్లిక్
మ్యూజిక్ కూడా చేస్తుండు, పాటే కాదు
టిమ్ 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 మళ్ళీ
చెప్పేది. ఫస్ట్ మ్యూజిక్తో స్టార్ట్ కావాలి నువ్వు. మ్యూజిక్ అంటే ఇట్లా వస్తుంది, టిన్ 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 టిన్. ఫస్ట్ ఏమంటావు? టిన్ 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 టిన్
టిన్ టిన్ టిన్ టిన్ టిన్ టిన్. కరెక్ట్.
అట్లా. Ready start.
టిన్ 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 టిన్.
టిన్ టిన్. అది మ్యూజిక్
నువ్వు అది పెడితే నేను ఊరకన్నా పెట్టు జరమయ్య, కానీ ఊరకన్నా పెట్టు, నేను చూస్తా.
ఊరగానే పెట్టు కాదే ఫస్ట్ నువ్వు అను.
టిన్ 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 మళ్ళీ
అదంతా కాదు, ఫస్ట్
అమ్మ
మ్యూజికే ఇది. టిన్ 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 టిరిడిన్ టిరిడిన్ అన్నాక ఇది మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
టిన్ టిన్ కింద పెట్టబోతే నాయన.
ఫస్ట్ మ్యూజిక్ అయిపోయినాక పాట అట్లా. నువ్వు మ్యూజిక్ పాట పాడకిగా. టిన్ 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 టిరిడిన్ టిరిడిన్ ఇదంతా అన్నాక పాట.
టిన్ త్రీ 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 అనాలా?
టిన్ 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 3 సార్లు. తర్వాత లైన్ 3 సార్లు, ఇది 2 సార్లు.
ఇది 3 సార్లు, ఇది 3 సార్లు, టి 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 అని 3 సార్లు,
టిరిడిన్ టిరిడిన్ 2 సార్లు.
త్రీ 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 త్రీ
first music పాడు.
టిన్ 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 త్రీ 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 త్రీ
టిరిడిన్ టిరిడిన్. ఓకే, అది గట్టిగా ఇప్పుడు
త్రీ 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 త్రీ.
అయిపోయిందా? ఇప్పుడు పాట. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ మళ్ళీ ఈరోజు రాణి, మళ్ళీ మళ్ళీ ఈరోజు అల్లుకున్న రోజు,
అది మళ్ళీ ఇది రాని, మళ్ళీ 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 రాని రోజు అయిపోయినాక మల్లె జాజి అల్లుకున్న రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు అను.
మళ్ళీ రాజు,
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు అయిపోయిందిగా. మళ్ళీ జాజి అల్లుకున్న రోజు
మళ్ళీ మళ్ళీ జాది అల్లుకున్న రోజు.
మొత్తం కలిపేసినావు. సరే ఓ చూడు, జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది అట్లా.
జాబిల్ అమ్మని జాబిలమ్మ, జాబిలంటే చిన్నదానంటే
ఓయమ్మా. తర్వాత చూడకుంటే ఇట్లా అనాలి, చూడకుంటే నాకు వెన్నెలేది అనాలి.
నాకు చూడకుంటే నాకు వెన్నెలే లేదు, నాకు వెన్నెలే లేదు.
వెరీ గుడ్, Very good. ఇప్పుడు సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మామూలుగా ఉడకబోస్తలేదు. ఫస్ట్ అయితే కూర వేసిన తర్వాత నెక్స్ట్ 3 లైన్లు అయితే వేస్తాం.
మళ్ళా మళ్ళీ పాట పాడతాం నెక్స్ట్.
Okay, thank you so much.
జర okay.
But start చేయి. గ్యాస్ అంటే
ఐదు దోస్తులు, ఈరోజు బెండకాయ ఫ్రై చేయబోతున్నా. జర మీకు నచ్చితే కామెంట్ పెట్టి, లైక్ కొట్టి, షేర్ చేయండి. చూస్తున్నా చూడ్రి నా వంటలు ఇవ్వాల ఎట్లా ఉంటాయో చూడ్రి. ఇక బెండకాయ ఇంటికన్నేమో ఎసరు పోసి చింతపులుసు పోసి ఇవన్నీ ఇట్లా లులబెడతారు.
అద్దాలు
మనకేమో
మనకు అయినా లేవు. ఏమైనా తాలింపు గింజలు వేసినావా, కూరగాయలు
తాలింపు గంజలు కాదు, మనము
నూనె పోసి తాలింపు గింజలు వేసినావా, కూరగాయలలో నీళ్ళు పోసుకున్నావా, అయిపోయిందా.
వండే కాడికైనా మంచిగా నిమ్మలం ఉన్నప్పుడు వండుకొని తింటే ఫ్రెష్గా ఉంటుంది. ఐదు దోస్తులు చూడు, నూనె మంచి నూనె తగినంత పోసుకోవాలి. మనం ఫ్రై చేయాలా, ఇంత తక్కువ పోస్తే మంచిగా ఉండదు అయ్యా. పోపు గింజలు మొత్తం తలమ్మరలు వేసినట్టు వేయాలి. ఇంకో చెంచాలు కమ్ముకు, ఏ కమ్ముకుంటాయి,
తాలింపు గింజలు ఏదో బిట్కు మిట్కు అంటాను గన్ని ఎందుకు, మంట తక్కువ పెట్టి మాడిపోతుంది.
ఏ మంచిగా ఉంటుంది. అమ్మ మంట చల్లకుండా ఇది బంద్ చేస్తే ఎలగది, ఎలిగితే మన అమ్మని భుజానికి వచ్చిందిరా నాయన. ఉల్లిగడ్డ వేస్తున్నా చూడు డాడీ, ఎట్లా సూపర్. ఈ పొడు పొడుగు వచ్చినా ఈ అమ్మాయి ఉంటాయి అమ్మా, సంపుడు బేరం పెడుతున్నాయి కదా నాయన. ఓ మన జర మైగా గిన్నె కింద పడుతుంది, నువ్వు గుట్టకు, నేను చేసుకుంటా పనులు. ఎగాలే పండుగ ఎగాలే, ఎట్లా ఉండాలనుకున్న కూర చేసినా కూడా ఫ్రై ఉండాలి మంచిగా. కూర ఉంటే మాత్రం ఎస పోసుకోవాలి, చింతపులుసు పులిసి అవి పోసుకోవాలి. కానీ ఈ ఫ్రై మనకు రేపు దాకా ఎక్కి రావాలి, మనం లోడింగ్ పోతాం, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఇదే మైకు నాకనే ఉందా?
ఈ పండుగ అయినాక ఓ అమ్మ ముఖం కూడా దిగుతా మళ్ళీ అనుకున్నావా? మిరపకాయలు పచ్చిమిర్చి.
తాత
బా మా చెట్టు చూడయ్యా, మహేష్ చెట్టు. అమ్మ తెల్ల ఆడ నీ చెవిలో నూకేముంది ఆయన నీ మయగాని.
మస్తున్నాయి ఈ టోపీ పెట్టు తాత. సింగర్ సింగర్ యాదయ్యాను
సింగర్ యాదయ్య సూపర్ సూపర్. ఎట్లా చూడు వంటలు చూడు.
నీకు మ్యూజిక్ ఫస్ట్ది నేను టిన్ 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 తిరడన్ తిరడు అది అంటున్నావు నువ్వు, అనొస్తుందా నీకు?
టిన్ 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 అని నాకంటాదా?
3 సార్లు టిన్ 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 టిరిడెన్ టిరిడెన్.
టిన్ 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 త్రిను త్రిను త్రిను.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ మళ్ళీ ఈ రాణి రోజు,
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
మళ్ళీ రాజు అల్లుకున్న రోజు,
రాజుగాడు ఎందుకు వచ్చిండు మళ్ళా? మల్లె జాజి.
మళ్ళీ జాజా. నీ అమ్మ నా నోరు తిరగదు మాయ కానీ.
మల్లె జాజి అంటే, మల్లె జాజి అంటే అది మల్లెపూలు ఉంటాయిగా, జాజి మల్లెపూలు, జాజి మల్లెపూల తీగ అల్లుకున్న రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు.
అమ్మా
ఇట్లా
మళ్ళీ మళ్ళీ రాజీ పువ్వులు.
రాజు పూలు ఎక్కడి? రాజుగాడు ఎందుకు వస్తుండు?
ఇప్పుడు బెండకాయ వేసేస్తున్నా, ఎందుక పచ్చిమిర్చి ఉడికింది, ఉల్లిగడ్డ ఉడికింది,
ఉడికిందా? నూనెలో ఏగింది,
ఆ నూనెలో ఏగింది మిర్చి.
నీళ్ళు పోసి పచ్చిమిర్చి ఉడకబెట్టినట్టు చేస్తున్నావు నువ్వు.
వామ్మ నీళ్ళు పోతే అది మా ఉడుకుతాయా?
మంచిగా ముద్ద పండు కోతిలా కనిపిస్తున్నావు.
గో
ఆ గడ్డం అన్నీ క్లీన్ చేసుకొని, ఆ పండు చూడు ఇంత కర్రీ.
నమ్మకం దాంతో మళ్ళీ గో ఉల్లిగడ్డ వేసిన ఫస్ట్,
ఉల్లిగడ్డ కాదు, ఫస్ట్ తాలింపు గింజలే వేసినావు.
తాలింపు గింజలు వేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నూనె పోసిన తర్వాత తాలింపు గింజలు, ఉల్లిగడ్డ.
ఫస్ట్ నూనె పోసినావు. నూనె పోసిన తర్వాత తాలింపు గింజలు వేసినాక నెయ్యి వేసి, నువ్వు నెయ్యి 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 అంటున్నా, పెరుగు పోసి.
మా అమ్మ నెయ్యి అంటే నాకు బండే పడదు జరమాయ. కానీ
ఓకే ఓకే, పచ్చిమిర్చి వేసి అన్నీ వేసి మొత్తం మిక్సింగ్ కొడుతున్నావు ఇప్పుడు.
బెండకాయలు వేస్తున్నా దోస్తులు చూడు, బా సూపర్. ఎట్లా మన నూనె మంచిగా వేసుకోవాలి.
ఓ ఏమో గ్యాస్ అంతా ఆరిపోయింది, గ్యాస్ ముట్టి గ్యాస్ ఆరిపోయింది. ఏం వేస్తున్నావు?
గ్యాస్ ఆరిపోతే సుర్రపర్ర ఎట్లా ఉంటుంది? హాయ్ దోస్తులు, సూపర్ చేయకుంటే అప్పుడు నన్ను కామెంట్ ఏదో లైక్ కొట్టురి, షేక్ చేయరి, ఎట్లా చేసిన
సూపర్ చేయకుంటే సూపర్ చేయకుంటే సూపర్ చేయకుంటే లైక్ కొట్టి కామెంట్ పెట్టి.
అదే ఉప్పు వేస్తున్నా చూడు ఎట్లా ఉన్నది. మంచిగా బెండకాయ మంచిగా ఫ్రై అయిపోయింది, మంచిగా మంచిగా ఒట్టిగిలా ఉన్నది, ఉడికింది మంచిగా. ఇది చూడు, ఇంకా టమాటా వేస్తున్నా ఇప్పుడు. టమాటా టమాటా లేక అల్లం పేస్ట్ చేస్తే అడుగంటుందని వేయలే. ఇంకా టమాటా వేసిన ఇప్పుడే కొంచెం పసుపు వేసుకోవాలి, ఎందుకంటే మనకు తెల్లగా ఉండే వరకు తినబుద్ధి కాదు, కలర్ ఉంటే మంచిగా అనిపిస్తుంది. తగినంత వేసుకోవాలి పసుపు.
అంతా ఫ్రై అయిన తర్వాత లాస్ట్కి అయితే కొత్తిమీర వేస్తున్నావు.
చల్లు చల్లు చల్లు. అమ్మ నువ్వు చేయకు నాయన, నేను చేస్తా.
కొత్తిమీర ఎంత వేస్తే అంత మంచిది ఒంటికి, చాలా మంచిది.
అంతేనా?
ఏదో అడగాలని
ఏదో అడగాలని,
ఎంతో చెప్పాలని,
ఎంతో చెప్పాలని,
రగిలే ఆరాటంలో
రగిలే ఆరట వల్ల
వెళ్ళలేను ఉండలేను ఏమి కాను.
ఎల్లలేను ఉండలేను ఎల్లకాలం.
ఎల్లకాలం కాదు, ఏమి కాను.
ఏమి కాను. కుకు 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 కుకు
కుక్కు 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 కుక్కు.
కుకు కుకు.
తెలుగు
జరాగురా నాయన జమాయి.
నిన్ను కుక్కు నన్ను కుక్కు అన్నట్టు ఉంది కానీ మీరు ఎరువైన రాయబారాలే చెప్పబోతే మాట మౌనం.
చేరువైన బాధలు
అదే చేరువైన రాయబారాలే
చేరువైన బాధలు రాయని
బాధలు రాని కాదే, చేరువైన రాయబారాలే
బాధల బాధరాని చేరువైన బాధలాయే చేరువైన బాధలైనా
చెప్పబోతే మాట మౌనం
చెప్పబోతే మాటలను మౌనం.
మౌనం. అది మౌనం.
ప్రేమలేని దూరమైన కానయి.
అట్లా కాదు తాత, ఈయన మంచిగా తాతయ్య. తాతయ్య విన్నాక మనవడు ఏం చెప్తున్నా అనేది విని మాటల తాత రెస్పాండ్ కావాలి.
ఓకే.
మనవడు చెప్పింది ఒకటి తాత చెప్పేది ఒకటి అంటే మళ్ళీ మంచిగా
దూరమైన ప్రేమలదాని
అది పాడలేని భావగీతం
పాడలేని భావకీర్తం.
గీతం అది
కోకో
గట్టిగా అనాలి నువ్వు, ఇది మంచిగా
కోకో కోకో
కోలు కాదే, కుక్కు కుక్కు దీర్ఘం.
కోకో కోకో.
నెక్స్ట్ ఇప్పుడు పాడతా తీయాలో ఛాన్స్ వస్తుంది యాదన్నకి. కొంచెం ప్రాక్టీస్ అవుతుంది కాబట్టి వాళ్ళు చూసి ఒక 2-3 పాటలు మంచిగా పాడిన తర్వాత మేము పిలుస్తాం అని అంటారు నెక్స్ట్ సీజన్లో.
నేర్చుకుంటున్నా.
అందుకని ప్రాక్టీస్ రోజు పాటలు కొత్త కొత్త ప్రాక్టీస్ చేస్తుండు. ఫస్ట్ పాడే పాట వచ్చేసి అది గరణ బుల్లోడి నుంచి సినిమా నుంచి ఒక పాట పాడతారంట పాడతా తీయగాలో. మీరందరూ ఎంకరేజ్ చేయాలి ఆడిదాకా పోయేదాకా, ఓకేనా?
ఓకే.
పాడతా తీయ అంటే టీవీలో నేను పిలుస్తారంట పాట పాడతానికి.
పోతా, అందరు పోతా.
ఏం పాడతావు ఆడికి పోయి?
ఎండల్లో ఎన్నెల్లో ఏమి చేస్తున్నా.
ఇప్పుడు కుక్కు కూ కుక్కు.
కుక్కు కుక్కు.
అది ఒక్కరం ఇద్దరం అవుతున్నా.
ఒక్కలం ఇద్దరం అవుతున్నాము.
కుక్కు కూ కుక్కు.
కుక్కు.
Very good. వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది.
వసంతమ్మ కబూర్లు ఎన్నో వస్తున్నాయి ఏమున్నది.
తప్పు పోయింది కదా, తప్పు పోయింది కదా తాతయ్య.
ఒకటి చెప్పు మళ్ళీ ఒకసారి చెప్పు. ఒకసారి
మనవాడు పాడేటప్పుడు వినాలి తాతయ్య.
నేను వసంతమ్మ వస్తున్న కోగిలమ్మ కథలు అయ్యి.
జర్ర వచ్చింది, ఏం కాదు, కవర్ అవుతుంది. ఇప్పుడు మళ్ళా ఇది కుక్కు కూ కుక్కు.
కోగిలమ్మ కోగిలమ్మ వస్తుంది,
అట్లా. కోకిలమ్మ కబురేది.
కోగిలమ్మ వస్తుంది కబురేది.
కుక్కు కూ
కుక్కు
కుక్కు
కుక్కు కూ.
గున్నమావి విరబూస్తున్న తోటమాలి జాడేది.
ఇక అన్నీ చెప్తే నాకు ఒకసారి నాలుగు ముక్కలు చెప్పిన ఒకసారి.
ఒక్కసారి అంటే మరే సగం సగం చెప్తే మళ్ళీ పాడినట్టుగా అనిపించదు వాళ్ళకి. మళ్ళీ నువ్వు పాడతా తీయాలో తీసుకోరు. ఇట్ట పాడితే మళ్ళీ టీవీలో విలువరు.
సరే సరే ఓకే.
ఇట్ట పాడితేనే ఏమన్నా పాడతా తీయ ఉండదు, పాడతా చేదుగా ఉంటుంది అప్పుడు.
మళ్ళీ మళ్ళీ అదే నువ్వు మళ్ళీ వాడు. గున్న మామిడి పూస్తున్న తోట మామిడి ఏది?
కుక్కు కూ
కుక్కు కూ కూ నాయదే.
పాటలాగా పాడే. నాయదే తుమ్మెదై సన్నిదే చేరగా.
అమ్మ నీ దండం మీద అంత పొడుగు రాదు నాయన.
అంత పొడుగు ఏం లేదే, చిన్నదే ఇది. నువ్వు మళ్ళీ నువ్వు పాడతా తీయాలో తీసుకోరే.
నాయదే తుమ్మిద చేరదా.
సందిట్లో ఈ మొగ్గే పూయని,
సందిట్లో ఈ ముగ్గు పోయని,
రాగాలే బుగ్గల్లో దాయని.
రాగాలే బుగ్గల్లో వెళ్ళాలి,
ఎలా అదే రాగాలే బుగ్గల్లో దాయని.
రాగాలే బుగ్గలలో ఎలగాలి. ఇంకేంది?
2 సార్లు చెప్పినా మిస్ అవుతుంది నీకంటే. నువ్వు పాడతా తీయాలగా అసలు సెలెక్ట్ కావు, నువ్వు వేస్ట్ అసలు ఇక.
ఏ అయితే నేను ఎందుకను చెప్పు.
మరి ఏడా పాడతా తీయాల పోవాలంటే నువ్వు మంచిగా రాగాలే బుగ్గల్లో ఇట్లా నాలా వాడే నాకన్నా మంచిగా రావాలి ఇంకా నీ గొంతు.
రాగాలే బుగ్గలలో దాయని.
Very good. కుక్కు కూ కుక్కు
కుక్కు కూ కూ
మియా మియా మియా.
మియా మియా మియా.
ఓకే ఓకే. యాదన్న చేసిన బెండకాయ కర్రీ కానీ, యాదన్న వాడిన పాట కానీ ఎలా అనిపించింది అనేది, ఎన్ని మార్కులు వేస్తారు అనేది కామెంట్ చేయండి. 100కి 50 వేస్తారా, 100కి 100 వేస్తారా అనేది కామెంట్ చేయండి. Thank you so much. జై డ్రైవర్.
జై డ్రైవర్.